Vallabhaneni Vamsi మాటలు కూడా ఒకసారి విందామండి.
ఈ వయసులో నేను ఇక దగ్గరికి వచ్చేసింది, నాకు అవసాన దశ వచ్చేసింది. ఈలోపు నేను నా కొడుకుని ఏమీ చేయలేకపోతే వాడు పనికిరాని ఇప్పటికే శాసనసభ్యుడిగా కూడా గెలవలేదు, రేపు భవిష్యత్తులో వాడు ముఖ్యమంత్రి ఎట్లా అవుతాడు, నా వారసత్వం వాడు ఎట్లా అందిపుచ్చుకుంటాడు అనేటువంటి ఆ తాపత్రయంలో ఆయనకి ఇప్పుడు కొడుకుని ఏదో చేసేయాలి, ఎక్కడో కూర్చోబెట్టేయాలి సింహాసనం మీద. కూర్చోబెట్టడానికి అర్హత ఉండాలి కదా, ప్రజలు ఒప్పుకోవాలి కదా. ఇప్పుడు తన మిత్రుడు రాజశేఖర రెడ్డి గారి కొడుకు సొంత పార్టీ పెట్టి 151 సీట్లు గెలిచి ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. నీ కొడుకేమో పరమ చచ్చుదద్దమ్మ సన్నాసి, వాడు కనీసం మంగళగిరిలో ఎమ్మెల్యే కింద గెలవలేకపోయాడు.
గతంలో Vallabhaneni Vamsi అసలు తెలుగుదేశం పార్టీ చేసిన ద్రోహం ఏంటో తెలుసా? అతన్ని ఎమ్మెల్యేగా గెలిపించటం. 2019లో తెలుగుదేశం పార్టీ బీఫామ్ ఇచ్చి ఆయనకి ఎమ్మెల్యేగా అవకాశం కల్పించి గన్నవరం ప్రాంతంలో ఉన్న తెలుగుదేశం కార్యకర్తలందరూ అతని భుజాన్ని ఎక్కించుకుని ఎమ్మెల్యేని చేశారు. కనీసం దానికి విశ్వాసం ఉండాలి. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు, నాయకుడు కష్టంలో ఉన్నప్పుడు ఆయనకి అండగా నిలబడాలి, ప్రాణాలు తెగించనే విశ్వాసం ఉండాలి. ఆ విశ్వాసం లేకపోతే పోయింది. పోనీ సైలెంట్గా ఉండుండొచ్చు Vallabhaneni Vamsi, అది కూడా చేయకుండా అతనికి రాజకీయ భిక్ష పెట్టిన అదే తెలుగుదేశం పార్టీని వెన్నుపోటు పొడిచి ఆ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు వెళ్ళి శత్రువుతో చేతులు కలిపాడు. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర జాయిన్ అయిపోయాడు. జాయిన్ అయిపోయినాడు ఓకే, ఒకవేళ అధికారం ఉంది కాబట్టి జాయిన్ అయ్యావు, అది కూడా యాక్సెప్ట్ చేయొచ్చు. కానీ శృతి మించిన మాటలండి. చిన్నప్పటి నుంచి ఏదో 2009లోనే ఎప్పుడు పెట్టారు వైసీపీ, అప్పటి నుంచి వైసీపీలో ఉన్నోడు కూడా అంత ఘోరంగా మాట్లాడలేదు Vallabhaneni Vamsi, కొడాలి నాని మాట్లాడిన మాటలు. మళ్ళీ సేమ్ సామాజిక వర్గం, ఆ పార్టీ దైవాలు ఎదిగిన వాళ్ళు, వీళ్ళు విశ్వాస ఘాతుకులండి వీళ్ళు. రాజకీయ ప్రత్యర్థులుగా ఒకవేళ విమర్శించుకున్నారు, తిట్టుకున్నారంటే అర్థం చేసుకోవచ్చు. కానీ ఆ పార్టీ దైవాలు ఎదిగి రాజకీయంగా అవకాశాలు పొంది ఎమ్మెల్యేలుగా మారి ప్రత్యర్థితో చేతులు కలిపి ఆ పార్టీని దారుణమైన మాటలు. ఇంకా చెప్పాలంటే Vallabhaneni Vamsi చంద్రబాబు నాయుడు గారి భార్య గారి మీద అసలు మొట్టమొదట ఆ నెపం అదేదో ఒక దరిద్రమైన దీన్ని అంటగట్టింది ఇతనే. అతను అంటగట్టిన తర్వాత అదే మాటని పులిహోర బాబాయ్ గారు అంబటి రాంబాబు అసెంబ్లీలో మాట్లాడాడు. దానికి ఎవడు ఆద్యుడు అంటే Vallabhaneni Vamsi. అయితే ఓకే, దాని ఆ విషయంలో అతను మళ్ళీ రియలైజ్ అయ్యాడు, క్షమాపణ చెప్పాడు. క్షమాపణ చెప్పినాక అతను రియలైజ్ అవ్వటం కాదు, మొత్తం కమ్మ కులం మొత్తం అతను వెలివేయడానికి సిద్ధపడ్డారు. ఆ సొంత కులంలోనే అతన్ని దారుణంగా నీచుడని ప్రజలందరూ ఆడవాళ్ళందరూ చీకొడతా ఉంటే తప్పక అప్పుడు బయటకు వచ్చి ఒకవేళ ఆయనకి పిల్లలు కొడుకులు కూతుర్లు ఉంటారు కదా, మళ్ళీ సంబంధాలు రావాలి కదా, కులం వెలేసేలా ఉంది ఎలాగరా బాబు అని క్షమాపణ చెప్పినట్టు చెప్పాడు ఆయన. ఆయన మాటల్లో అసలు ఆ మాట తీరు ఎలా ఉంటుందో ఒకసారి మీరు చూడండి. లోకేష్ గారిని చాలామంది విమర్శించారు. అప్పుడు లోకేష్ గారి గురించి అతను ఇలాగా చేశాడు అలా చేశాడని రకరకాలుగా విమర్శించారు. అదొక ఎత్తు. ఆ పార్టీలోనే ఎమ్మెల్యే అయ్యి ప్రత్యర్థితో చేతులు కలిపి ఇతను ఏ స్థాయిలో మారుతున్నాడో ఒకసారి చూడండి.
ఈ వయసులో నేను ఇక దగ్గరకు వచ్చేసింది, నాకు అవసాన దశ వచ్చేసింది. ఈలోపు నేను నా కొడుకుని ఏమీ చేయలేకపోతే వాడు పనికిరాని ఎదవ, ఇప్పటికే శాసనసభ్యుడిగా కూడా గెలవలేదు, రేపు భవిష్యత్తులో వాడు ముఖ్యమంత్రి ఎట్లా అవుతాడు, నా వారసత్వం వాడు ఎట్లా అందిపుచ్చుకుంటాడు అనేటువంటి ఆ తాపత్రయంలో ఆయనకి ఇప్పుడు కొడుకుని ఏదో చేసేయాలి, ఎక్కడో కూర్చోబెట్టేయాలి సింహాసనం మీద. కూర్చోబెట్టడానికి అర్హత ఉండాలి కదా, ప్రజలు ఒప్పుకోవాలి కదా. ఇప్పుడు తన మిత్రుడు రాజశేఖర రెడ్డి గారి కొడుకు సొంత పార్టీ పెట్టి 151 సీట్లు గెలిచి ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. నీ కొడుకేమో పరమ సచ్చుదద్దమ్మ సన్నాసి, వాడు కనీసం మంగళగిరిలో ఎమ్మెల్యే కింద గెలవలేకపోయాడు.
ఆ మాట తీరు చూశారు కదండి, గెలుపోవటంలో సర్వసాధారణం. ఈ Vallabhaneni Vamsi ఆ మాటలు మాట్లాడేటప్పుడు ఆ అధికార పార్టీ అనే అహంకారంతో మాట్లాడాడు. జగన్మోహన్ రెడ్డి గారిని పొగడొచ్చు, తప్పలేదు. అది నెపంగా పెట్టుకుని రాజకీయ జన్మనిచ్చిన తెలుగుదేశం పార్టీని, ఆ తెలుగుదేశం పార్టీ ఏకైక వారసుడైన లోకేష్ గారిని ఎలాంటి మాటలండి? గెలవలేకపోయాడా మంగళగిరిలో? జగన్మోహన్ రెడ్డికి 61,000 మెజార్టీ వస్తే నారా లోకేష్ గారికి 92,000 మెజార్టీ వచ్చింది అదే మంగళగిరిలో. జగన్మోహన్ రెడ్డి చిన్నప్పటి నుంచి అదే పులివెందును పట్టుకుని ఎలాడాడు. అతను కులం ఓట్లు అక్కడ ఉన్నాయని, బంధువుల ఓట్లు అక్కడ ఉన్నాయని, వాళ్ళ నాన్న అక్కడే పోటీ చేసేవాడు కాబట్టి అది దాటితే మళ్ళీ ఇంకొక చోట నేను గెలవలేనని అదే పులివెందుల్లో అప్పటి నుంచి పోటీ చేసుకొస్తున్నాడు అతను. ఆ సొంత నియోజకవర్గంలో సొంత కులస్తుల మధ్యలో అతనికి వచ్చిన మెజారిటీ 61,000. దాదాపు 10 ఎలక్షన్లో 2 ఎలక్షన్లే గెలిచింది తెలుగుదేశం పార్టీ మంగళగిరి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో. అయినా కూడా నేను మళ్ళీ అక్కడే పోటీ చేస్తానని పట్టుదలకు అక్కడే పోటీ చేసి 92,000 భారీ మెజార్టీతో నెగ్గాడు. ఆయన గతంలోనే మాజీ మంత్రి, ఇప్పుడు మళ్ళీ ఆయన మంత్రి అవుతాడు. అలాంటి వ్యక్తిని పట్టుకుని అంత దారుణమైన పదజాలం ఎందుకు వాడాలండి? అని నోటిదోలు కాకపోతే అంత నోటిదోలతో మనం మాట్లాడేసినప్పుడు మరి అధికారం మారినప్పుడు ఆ రియాక్షన్ వస్తుంది కదా ఆటోమేటిక్గానే. దానికి లబోదిబోమని ఏడకూడదు, అదేదో ముందు ఉండాలి ఆ ఏడుపు. ముందు మనం విమర్శించే విమర్శలు సిద్ధాంతపరంగా, చట్టపరంగా, ఎవరిని హర్ట్ చేయని విధంగా పర్సనల్గా వెళ్లకుండా రాజకీయ విమర్శలు అయితే ఈరోజు ఈ పరిస్థితి వస్తుందా? ఇంట్లోకి వెళ్ళి దాక్కునే పరిస్థితి, పోలీసులందరినీ కాపలా పెట్టుకునే పరిస్థితి, బయటికి రాకుండా మంచాల కిందకు దూరేసే పరిస్థితి వస్తుందండి. ఆ నోటుదోలు మాటలే తగ్గించుకోవాలండి. తగ్గించుకోకపోతే ఇక రియాక్షన్ ప్రజలందరూ, చంద్రబాబు నాయుడు గారు వదిలేయచ్చండి, లోకేష్ గారు వదిలేయచ్చు, కానీ టీడీపీ కార్యకర్తలు ఉంటారు, వాళ్ళ దాన్ని సెంటిమెంట్గా పర్సనల్గా తీసేసుకుంటారు. కొన్ని లక్షల మంది టీడీపీ కార్యకర్తలు అందరినీ ఎక్కడ చూసి ఎక్కడ ఎవరు ఆపగలుగుతారు? Vallabhaneni Vamsi మాటలు కూడా ఒకసారి విందామండి.
ఈ వయసులో నేను ఇక దగ్గరకు వచ్చేసింది, నాకు అవసాన దశ వచ్చేసింది. ఈ లోపు నేను నా కొడుకుని ఏమీ చేయలేకపోతే వాడు పనికిరాని ఎదవ, ఇప్పటికే శాసనసభ్యుడిగా కూడా గెలవలేదు, రేపు భవిష్యత్తులో వాడు ముఖ్యమంత్రి ఎట్లా అవుతాడు, నా వారసత్వం వాడు ఎట్లా అందిపుచ్చుకుంటాడు అనేటువంటి ఆ తాపత్రయంలో ఆయనకి ఇప్పుడు కొడుకుని ఏదో చేసేయాలి, ఎక్కడో కూర్చోబెట్టేయాలి సింహాసనం మీద. కూర్చోబెట్టడానికి అర్హత ఉండాలి కదా, ప్రజలు ఒప్పుకోవాలి కదా. ఇప్పుడు తన మిత్రుడు రాజశేఖర రెడ్డి గారి కొడుకు సొంత పార్టీ పెట్టి 151 సీట్లు గెలిచి ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. నీ కొడుకేమో పరమ చచ్చుదద్దమ్మ సన్నాసి, వాడు కనీసం మంగళగిరిలో ఎమ్మెల్యే కింద గెలవలేకపోయాడు.
గతంలో Vallabhaneni Vamsi అసలు తెలుగుదేశం పార్టీ చేసిన ద్రోహం ఏంటో తెలుసా? అతన్ని ఎమ్మెల్యేగా గెలిపించటం. 2019లో తెలుగుదేశం పార్టీ బీఫామ్ ఇచ్చి ఆయనకి ఎమ్మెల్యేగా అవకాశం కల్పించి గన్నవరం ప్రాంతంలో ఉన్న తెలుగుదేశం కార్యకర్తలందరూ అతని భుజాన్ని ఎక్కించుకుని ఎమ్మెల్యేని చేశారు. కనీసం దానికి విశ్వాసం ఉండాలి. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు, నాయకుడు కష్టంలో ఉన్నప్పుడు ఆయనకి అండగా నిలబడాలి, ప్రాణాలు తెగించనే విశ్వాసం ఉండాలి. ఆ విశ్వాసం లేకపోతే పోయింది. పోనీ సైలెంట్గా ఉండుండొచ్చు Vallabhaneni Vamsi, అది కూడా చేయకుండా అతనికి రాజకీయ భిక్ష పెట్టిన అదే తెలుగుదేశం పార్టీని వెన్నుపోటు పొడిచి ఆ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు వెళ్ళి శత్రువుతో చేతులు కలిపాడు. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర జాయిన్ అయిపోయాడు. జాయిన్ అయిపోయినాడు ఓకే, ఒకవేళ అధికారం ఉంది కాబట్టి జాయిన్ అయ్యావు, అది కూడా యాక్సెప్ట్ చేయొచ్చు. కానీ శృతి మించిన మాటలండి. చిన్నప్పటి నుంచి ఏదో 2009లోనే ఎప్పుడు పెట్టారు వైసీపీ, అప్పటి నుంచి వైసీపీలో ఉన్నోడు కూడా అంత ఘోరంగా మాట్లాడలేదు Vallabhaneni Vamsi, కొడాలి నాని మాట్లాడిన మాటలు. మళ్ళీ సేమ్ సామాజిక వర్గం, ఆ పార్టీ దైవాలు ఎదిగిన వాళ్ళు వీళ్ళు, విశ్వాస ఘాతుకులండి వీళ్ళు. రాజకీయ ప్రత్యర్థులుగా ఒకవేళ విమర్శించుకున్నారు, తిట్టుకున్నారంటే అర్థం చేసుకోవచ్చు. కానీ ఆ పార్టీ దైవాలు ఎదిగి రాజకీయంగా అవకాశాలు పొంది ఎమ్మెల్యేలుగా మారి ప్రత్యర్థితో చేతులు కలిపి ఆ పార్టీని దారుణమైన మాటలు. ఇంకా చెప్పాలంటే Vallabhaneni Vamsi చంద్రబాబు నాయుడు గారి భార్య గారి మీద అసలు మొట్టమొదట ఆ నెపం అదేదో ఒక దరిద్రమైన దీన్ని అంటగట్టింది ఇతనే. అతను అంటగట్టిన తర్వాత అదే మాటని పులిహోర బాబాయ్ గారు అంబటి రాంబాబు అసెంబ్లీలో మాట్లాడాడు. దానికి ఎవడు ఆద్యుడు అంటే Vallabhaneni Vamsi. అయితే ఓకే, దాని ఆ విషయంలో అతను మళ్ళీ రియలైజ్ అయ్యాడు, క్షమాపణ చెప్పాడు. క్షమాపణ చెప్పినాక అతను రియలైజ్ అవ్వటం కాదు, మొత్తం కమ్మ కులం మొత్తం అతను వెలివేయడానికి సిద్ధపడ్డారు. ఆ సొంత కులంలోనే అతన్ని దారుణంగా నీచుడని ప్రజలందరూ ఆడవాళ్ళందరూ చీకొడుతూ ఉంటే తప్పక అప్పుడు బయటకు వచ్చి ఒకవేళ ఆయనకి పిల్లలు కొడుకులు కూతుర్లు ఉంటారు కదా, మళ్ళీ సంబంధాలు రావాలి కదా, కులం వెలేసేలా ఉంది ఎలాగరా బాబు అని క్షమాపణ చెప్పినట్టు చెప్పాడు ఆయన. ఆయన మాటల్లో అసలు ఆ మాట తీరు ఎలా ఉంటుందో ఒకసారి మీరు చూడండి. లోకేష్ గారిని చాలామంది విమర్శించారు అప్పుడు. లోకేష్ గారి గురించి అతను ఇలాగా చేశాడు అలా చేశాడని రకరకాలుగా విమర్శించారు. అదొక ఎత్తు. ఆ పార్టీలోనే ఎమ్మెల్యే అయ్యి ప్రత్యర్థితో చేతులు కలిపి ఇతను ఏ స్థాయిలో మారుతున్నాడో ఒకసారి చూడండి.
ఈ వయసులో నేను ఇక దగ్గరకు వచ్చేసింది, నాకు అవసాన దశ వచ్చేసింది. ఈలోపు నేను నా కొడుకుని ఏమీ చేయలేకపోతే వాడు పనికిరాని ఎదవ, ఇప్పటికే శాసనసభ్యుడిగా కూడా గెలవలేదు, రేపు భవిష్యత్తులో వాడు ముఖ్యమంత్రి ఎట్లా అవుతాడు, నా వారసత్వం వాడు ఎట్లా అందిపుచ్చుకుంటాడు అనేటువంటి ఆ తాపత్రయంలో ఆయనకి ఇప్పుడు కొడుకుని ఏదో చేసేయాలి, ఎక్కడో కూర్చోబెట్టేయాలి సింహాసనం మీద. కూర్చోబెట్టడానికి అర్హత ఉండాలి కదా, ప్రజలు ఒప్పుకోవాలి కదా. ఇప్పుడు తన మిత్రుడు రాజశేఖర రెడ్డి గారి కొడుకు సొంత పార్టీ పెట్టి 151 సీట్లు గెలిచి ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. నీ కొడుకేమో పరమ సచ్చుదద్దమ్మ సన్నాసి, వాడు కనీసం మంగళగిరిలో ఎమ్మెల్యే కింద గెలవలేకపోయాడు.
ఆ మాట తీరు చూశారు కదండి, గెలుపోవటంలో సర్వసాధారణం. ఈ Vallabhaneni Vamsi ఆ మాటలు మాట్లాడేటప్పుడు ఆ అధికార పార్టీ అనే అహంకారంతో మాట్లాడాడు. జగన్మోహన్ రెడ్డి గారిని పొగడొచ్చు, తప్పలేదు. అది నెపంగా పెట్టుకుని రాజకీయ జన్మనిచ్చిన తెలుగుదేశం పార్టీని, ఆ తెలుగుదేశం పార్టీ ఏకైక వారసుడైన లోకేష్ గారిని ఎలాంటి మాటలండి? గెలవలేకపోయాడా మంగళగిరిలో? జగన్మోహన్ రెడ్డికి 61,000 మెజార్టీ వస్తే నారా లోకేష్ గారికి 92,000 మెజార్టీ వచ్చింది అదే మంగళగిరిలో. జగన్మోహన్ రెడ్డి చిన్నప్పటి నుంచి అదే పులివెందును పట్టుకుని ఎలాడాడు. అతను కులం ఓట్లు అక్కడ ఉన్నాయని, బంధువుల ఓట్లు అక్కడ ఉన్నాయని, వాళ్ళ నాన్న అక్కడే పోటీ చేసేవాడు కాబట్టి అది దాటితే మళ్ళీ ఇంకొక చోట నేను గెలవలేనని అదే పులివెందుల్లో అప్పటి నుంచి పోటీ చేసుకొస్తున్నాడు అతను. ఆ సొంత నియోజకవర్గంలో సొంత కులస్తుల మధ్యలో అతనికి వచ్చిన మెజారిటీ 61,000. దాదాపు 10 ఎలక్షన్లో 2 ఎలక్షన్లే గెలిచింది తెలుగుదేశం పార్టీ మంగళగిరి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో. అయినా కూడా నేను మళ్ళీ అక్కడే పోటీ చేస్తానని పట్టుదలకు అక్కడే పోటీ చేసి 92,000 భారీ మెజార్టీతో నెగ్గాడు. ఆయన గతంలోనే మాజీ మంత్రి, ఇప్పుడు మళ్ళీ ఆయన మంత్రి అవుతాడు. అలాంటి వ్యక్తిని పట్టుకుని అంత దారుణమైన పదజాలం ఎందుకు వాడాలండి? అని నోటుదోలు కాకపోతే అంత నోటుదోలతో మనం మాట్లాడేసినప్పుడు మరి అధికారం మారినప్పుడు ఆ రియాక్షన్ వస్తుంది కదా ఆటోమేటిక్గానే. దానికి లబోదిబోమని ఏడకూడదు, అదేదో ముందు ఉండాలి ఆ ఏడుపు. ముందు మనం విమర్శించే విమర్శలు సిద్ధాంతపరంగా, చట్టపరంగా, ఎవరిని హర్ట్ చేయని విధంగా పర్సనల్గా వెళ్లకుండా రాజకీయ విమర్శలు అయితే ఈరోజు ఈ పరిస్థితి వస్తుందా? ఇంట్లోకి వెళ్ళి దాక్కునే పరిస్థితి, పోలీసులందరినీ కాపలా పెట్టుకునే పరిస్థితి, బయటికి రాకుండా మంచాల కిందకు దూరేసే పరిస్థితి వస్తుందండి. ఆ నోటుదోలు మాటలే తగ్గించుకోవాలండి. తగ్గించుకోకపోతే ఇక రియాక్షన్ ప్రజలందరూ, చంద్రబాబు నాయుడు గారు వదిలేయచ్చండి, లోకేష్ గారు వదిలేయచ్చు, కానీ టీడీపీ కార్యకర్తలు ఉంటారు, వాళ్ళ దాన్ని సెంటిమెంట్గా పర్సనల్గా తీసేసుకుంటారు. కొన్ని లక్షల మంది టీడీపీ కార్యకర్తలు అందరినీ ఎక్కడ చూసి ఎక్కడ ఎవరు ఆపగలుగుతారు?